హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్ ఇక శారదకి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే శారద అయితే ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పేసి అడగగానే శారద, ప్రతి పెళ్లి రోజుకి నువ్వు పసుపు రంగు చీరే కట్టుకుంటావు కదా, ఈరోజు కూడా అదే కట్టుకున్నావు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే శారద అలా మురిసిపోతూ అవునండి అని చెప్పేసి చెప్తుంది. ఇక అపూర్వ అయితే కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడడం వెనక నుండి చూస్తూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ డోర్ దగ్గరే చేయి పెట్టి ఉండటంతో ఇక అది చూసిన అపూర్వ తలుపుని బడేల్మనేసి కృష్ణప్రసాద్ వేళ్ళకి దెబ్బ తాకేలాగా వేసేస్తుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ అమ్మ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూ ఉంటే ఇంకోవైపు ఏమో శారద ఏమైందండి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా ఇంకా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు వచ్చి ఏమైందిరా ఏంటి రక్తం అని చెప్పేసి అడుగుతుంటే ఇదంతా ఫోన్లో వింటున్న శారద ఏంటి రక్తమా, ఏమైందండి మాట్లాడరండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న భూమితో ఆయన ఫోన్ మాట్లాడుతూ పెట్టేశారు, ఏదో రక్తం వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. ఆయన్ని చూసే వరకు నా మనసు కుదుట పడదు భూమి, పద వెళ్దాం అని చెప్పేసి ఇక భూమిని తీసుకొని అపూర్వ ఇంటికి బయలుదేరుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ ప్రోమో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.